తన సొంత మండలం, సొంత గ్రామానికి సేవ చేయాలన్న తలంపుతో ఎంతో ప్రతిష్టాత్మకంగా అరగొండలో ఏర్పాటు చేసిన అపోలో సంపూర్ణ ఆరోగ్య కేంద్రం ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న అపోలో గ్రూప్స్ అధినేత డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి మన గ్రామానికి చెందిన వారు కావడం అదృష్టమని మండల వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు, అరగొండ మాజీ సర్పంచ్ ఏ రాజేశ్వరమ్మ అన్నారు. అరగొండ అపోలో సంపూర్ణ ఆరోగ్య కేంద్రం చేస్తున్న పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా బుధవారం మండలంలోని పైమాఘం గ్రామంలో వృద్ధులకు ఉచిత పౌష్టికాహార కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ రాజేశ్వరమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వృద్ధులు, నిరుపేదలకు ఈ పౌష్టికాహార కేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ఉపయోగకరమని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ అపోలో టోటల్ హెల్త్పై ప్రత్యేక దృష్టి సారించి మరింత ముందుకు తీసుకువెళుతున్న ఉపాసనకు ప్రత్యేక కృతజ్ఞతలు రాజేశ్వరమ్మ తెలియజేశారు. పౌష్టికాహార కేంద్రంలో భోజనం చేసే 50 మంది వృద్ధులకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో అపోలో సంపూర్ణ ఆరోగ్య కేంద్రం సీఈఓ రాంబాబు, స్థానిక సర్పంచ్ మల్లుదొరై, ప్రశాంత్ కుమార్, టోటల్ హెల్త్ సిబ్బంది హరిత, మురుగేష్, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు పెద్ద ఆయన పెడతా ఉంటాడు, ఆయన ఆశీర్వదించండి. ఫస్ట్ మీరు భోజనం నోట్లో పెట్టుకునేటప్పుడు పెద్ద ఆయన తలుచుకోండి. ఆయన ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు ఉండాలని, ఆయన ఎప్పుడు మన తోడు ఉండాలని కోరుకోండి. ఆ విధంగా చేసి మీరందరూ కలిసి ఇప్పుడు రాంబాబు గారు సపోర్ట్ తోటి, ప్రశాంత్, ఇంకా మీ యూత్ ఉంది. అసలు మీ ఊరి యూత్ ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. వాళ్ళ సహాయం కోరండి, వాళ్ళు ఏమైనా చేసి పెడతారు. వాళ్ళు ఆడతారు చూడండి ఎంత బాగా. వాళ్ళు రెస్ట్ తీసుకోండి, నేరుగా ఇంటికి పోయి పడుకోండి. మీరు ఇంకేం చేయలేదు, తర్వాత ఎట్లా పెట్టేసే పోతారు.
అపోలో హాస్పిటల్ చైర్మన్ గారు వారి యొక్క ఆశీస్సులు, వారి కుటుంబ సభ్యుల యొక్క మార్గదర్శకంలోనే పలు సేవా కార్యక్రమాలు మన తవణంపల్లి మండలంలో చేయడం జరుగుతున్నాయి. దాంట్లో సందర్భంగా అరగొండ చాలా ముఖ్యం. ప్రతిసారి వెళ్ళేటప్పుడు చైర్మన్ గారు అడిగేది ఒకటే, ప్రజలు సంతోషంగా ఉండాలి, హ్యాపీనెస్ అంటారు ఆయన. నాకు ప్రజల్లో సంతోషం కనపడాలని ఆ కోరిక ప్రతిసారి ఉంది. పలు కార్యక్రమాలు చేయండి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే సంతోషం, ఏ రోగం కూడా లేకుండా ఉంటే సంతోషంగా ఉంటారని చెప్పి వారి.